ఋతుపవన ఆరంభ జల్లులకు సంబంధించి సరైన వాటిని గుర్తించండి. ఉత్తరప్రదేశ్లో వీటిని ఆంతీలు అంటారు. పశ్చిమ బెంగాల్లో కురిసేటువంటి కాలా బైశాఖీలు అనేవి దేనికి పనికొస్తాయంట? జన్ము పంటకు పనికొస్తాయి అని చెప్పేసి అంటా ఉన్నారు. ఇలా మనకి చాలా ఉంటాయి, నార్వెస్టర్స్ అని, ఇట్లాగా చెర్రీ బ్లోజమ్స్ అని, మ్యాంగో సెబర్స్ అని చాలా ఉంటాయి. ఈ రెండు ఎలా గుర్తుపెట్టుకోవాలి టెక్నిక్స్ చెప్తాను చూడండి. ఉత్తరప్రదేశ్లో ఎవరంట? ఆంటీలు అంట. ఏ ఆంటీలు వీళ్ళు? ఉత్తరప్రదేశ్లో ఏంటి సార్ అంటే యు అంటే ఉత్తరప్రదేశ్, ఏ అంటే ఏంటిది? ఆంటీలు. ఏ ఆంటీ సార్ ఇవిడంటే ఉత్తుత్త ఆంటీలు అనమాట. ఏంటిది? ఉత్తుత్త అంటే ఏంటిది? ఉత్తరప్రదేశ్. ఎలాంటి ఆంటీ కూడా? ఉత్తుత్త ఆంటీ. నిజమే, ఈవిడ ఉత్తుత్త అంటే ఏ నుంచి తీసాను ఇవన్నీ. ఉత్తుత్త అంటే అంటే ఏంటిది? ఉత్త అంటే ఉత్తరప్రదేశ్, ఆంటీ అంటే ఆంటీలు అని గుర్తుపెట్టుకోండి. సో పశ్చిమ బెంగాల్ ఎవరు మనకి? మమతా బెనర్జీ. కూడా మమతా బెనర్జీ ప్రత్యేకత ఏంటో తెలుసా? ఈవిడ కట్టే శారీ ఏంటి తెలుసా? ఈవిడ జూట్ శారీస్ అనమాట, గుర్తుపెట్టుకోండి. ఏ శారీస్ అమ్మిది? జూట్ శారీస్. అంటే జనపనార చీరలు కడతా ఉంటది ఈవిడ. పశ్చిమ బెంగాలే కాదు, ప్రధానమంత్రి కూడా ఎలాంటిది అన్నమాట ఆవిడ? కాలా బైశాఖి లాంటిది, కాలా భైరవ్ లాగా గర్జిస్తూ ఉంటది ఏ మీటింగ్లైనా సరే. సో ఇక్కడ మనం ఎలా గుర్తుపెట్టుకోవచ్చు? పశ్చిమ బెంగాల్ అని గారు ఏం చేయాలా? మమతా బెనర్జీ గుర్తు రావాలి మనకి. మమతా బెనర్జీ ఏం చేస్తుంది? కాలా భైరవ్ లాగా గర్జిస్తూ ఉంటది మోడీ మీద. ఆవిడ కట్టుకునే శారీ ఏ శారీ? జనపనార శారీ. గుర్తుపెట్టుకో, గుర్తుంటుంది.